ఓం నమో శ్రీ మహాకాళీమాత నమో నమః. Shatru నరబలి యంత్రం నరబలి నిఘ్నిష్టమూలం రక్తం ఏకం నివారణ మంత్రం. Shatru ఘర్షణ పుట్టించే నరబలి దర్శం మూలం నరబలి నేత్రం ఘర్షణం మరణం తథ్యం ఏకం నివారణం సంహరణం shatru పరిపూర్ణం సర్వం నాశనం మరణం తథ్యం. అమ్మ అమావాస్య రోజు చేసే రక్తం ఏకం నివారణం సంహరణం నరబలి మంత్రం నరబలి నేత్రం ఘర్షణ పుట్టించే నరబలి యంత్రం కన్విష్టం మూలం మరణం కంఠం కాళికామాత సమర్పం యామి రక్తం. Shatru సమస్య కోరుకునే వాళ్ళు మాత్రమే సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం అయినా కూడా సంప్రదించండి. ఇతర సమస్య ఉన్నా, ఇంట్లో చికాకులున్నా సంప్రదించండి. మీకు పరిపూర్ణ పరిష్కారం నా దగ్గర మాత్రం లభిస్తుంది. లైవ్లో చూపిస్తాను shatru మరణం ఎలా ఉంటుందో. గురువుని సంప్రదించండి.